జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ భాగవత కథామృతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నారు. సూత మహానుభావుడు చెబుతూ ఉన్నాడు, మహర్షులారా, విదురుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి అన్నకు ధృతరాష్ట్రుడికి ఏదైనా మంచి చేయాలి అనేటటువంటి కోరికతోని ధృతరాష్ట్రుడితో చెబుతూ ఉన్నాడు విదురుడు. అన్నా, హో రాజా, ఏ రకంగానైనా బ్రతకాలి అనేటటువంటి బ్రతుకు మీద కోరిక అందరికీ సహజంగానే చాలా బలంగా ఉంటుంది. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏదో ఒక రకంగా బ్రతకాలని బ్రతుకుతూ ఉన్నావు. అయితే నువ్వెక్కడున్నావు ఇప్పుడు? పాండవుల ఇంట్లో ఉన్నావు. ఎట్లా ఉన్నావు? గృహపాలవత్, పెంపుడు కుక్కలాగా, కాపలా కుక్కలాగా ఈ ఇంట్లో పడి జీవితాన్ని గడుపుతున్నావు. ఓ రాజా, ఇప్పుడు నువ్వెవరింట్లో ఉన్నావంటే ఇందులో నీకు బాగా కనిపించేవాడు భీముడు. ఎందుకంటే భీముడే నీ కొడుకులందరినీ చంపేశాడు. ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఆ భీముడు, భీమాపవర్జితం పిండమాదత్తే, ఆ భీముడు పెట్టినటువంటి అన్నం తింటూ బ్రతుకుతున్నావు. నీ కొడుకులను చంపినటువంటి భీముడు పెట్టే అన్నం తింటూ భీముడి ఇంట్లో పడి బ్రతుకుతున్నావు. రాజా, ఇక నీ పరిస్థితి, నువ్వు గతంలో ఏం చేసావు అనంటే నువ్వు ఈ పాండవులనే చంపాలని చూసావు. ఎవరింట్లో ఉంటున్నావో వాళ్ళనే నువ్వు చంపాలని చూసావు ఇంతకుముందు.
ఈ పాండవులను చంపటం కోసం అగ్ని నిసృష్ట, వీళ్ళ ఇంటికి నిప్పు పెట్టావు ఒకసారి. ఈ పాండవులని చంపాలని దత్తశ్చగరో, ఒకసారి విషాన్నం పెట్టావు వీళ్ళందరికీ. ఈ పాండవుల భార్య దారాశ్చ దూషితాః, ద్రౌపదిని నిండు సభలో అవమానించావు నువ్వు. ఇంకా అంతేకాకుండా ఓ ధృతరాష్ట్ర, హృతం క్షేత్రం ధనం, ఈ పాండవుల రాజ్యాన్ని లా హరించావు, ఈ పాండవుల ధనాన్ని హరించావు, ఈ పాండవుల సర్వ సుఖాలని హరించావు. ఇన్ని ఘోరమైనటువంటి అపచారాలన్నీ నువ్వు ఈ పాండవుల విషయంలో చేశావు. ఇప్పుడు ఉంటోంది కూడా పాండవుల ఇంట్లోనే ఉంటున్నావు. ప్రాణాలు నిలుపుకోవటం కోసం ఇక్కడ పడి వాళ్ళు పెట్టిన అన్నం తింటూ బ్రతుకుతూ ఉన్నావు. ఇంతటి హీనమైనటువంటి జీవితం ఇంకొకటి ఉంటుందా ఓ ధృతరాష్ట్ర? సరే, నువ్వు అనుకోవచ్చు ఎంత హీనమైతేనేమిటి, నేను బ్రతకాలి కదా అని నువ్వు అనుకోవచ్చు, బ్రతకడం కోసం చేస్తున్నా అని అంటావేమో. అయితే ఎంతకాలం బ్రతుకుతావు? నువ్వు బ్రతకాలి అని అనుకున్నా గత స్వార్థం ఇమం దేహం విరక్తో ముక్తబంధన. నువ్వు ఈ శరీరం ఉందే, నీ శరీరం ఎంతో కాలం నిలవదు కదా రాజా. చిరిగినటువంటి బట్టలు ముక్కలు ముక్కలై విడిపోయినట్టే ఈ శరీరం కూడా విడిపోతుంది ఒకనాటికి. నువ్వెంతకాలం దీన్ని కాపాడుకోవాలని చూసినా ఇది ఉండదు, ఇది నీ చేతిలో పని కాదు. అయితే ఈ శరీరంలోనికి నువ్వు వచ్చినందుకు ఏదైనా సాధించాల్సినటువంటిది ఉంటే అది సాధించాలి. దానికోసం నేను చేయాలో నేను చెప్తున్నాను విను. ఓ రాజా, మొత్తం అందరినీ వదిలేయి, ఒంటరిగా వెళ్ళిపో, ఈ దేహ బంధాలన్నింటినీ వదిలేయి. అప్పుడే నిన్ను ధీరుడు అంటారు, అప్పుడే నువ్వు యోగివి అవుతావు. నీ అంతట నీకే ఇట్లాంటి ఆలోచనలన్నీ మనస్సులోకి రావాలి. సరే, అది రానప్పుడు ఎవరైనా చెప్తేనైనా వినాలి నువ్వు. అట్లా పెద్దలు చేసినటువంటి, మంచివారు చేసినటువంటి ఉపదేశాలని, మంచి మాటలను వినాలి. అట్లా వినగా వినగా నీలో జ్ఞానం ఏర్పడుతుంది, తద్వారా ఇంద్రియ నిగ్రహము ఏర్పడుతుంది, నీ మీద నీకు ఒక పట్టు వస్తుంది. అప్పుడు మెల్లిగా భగవంతుని గురించి ఆలోచించటం మొదలు పెడతావు. అలా ఆలోచిస్తూ హృదిం కృత్వా హృది కృత్వా హరిం, హృదయ మందిరములో శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటావు. అప్పుడు ఆ విధంగా ఈ జీవితానికి మనకి ఒక సార్థక్యం ఏర్పడుతుంది. ఇప్పుడు నువ్వు ఆ పని చెయ్యాలి రాజా. అందుకని నువ్వు వెంటనే అధ ఉదీచీం దిశం యాతు, ఉత్తర దిక్కుకి ప్రయాణమై వెళ్ళిపో, నడుచుకుంటూ వెళ్ళిపో. ఇంట్లో ఎవరికి చెప్పకు, అన్నీ వదిలేసి అటువైపు నడుచుకుంటూ వెళ్ళిపో అంటూ విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.